Hey guys, welcome back to my channel Nehuindian vlogger. Egg puff curry puff అనగానే అందరికీ బేకరీయే గుర్తొస్తుంది కదా అండి. సో ఇప్పటి నుంచి ఇల్లు గుర్తొచ్చేలాగా చేద్దామా? సో ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి. ఈ సమ్మర్లో ఎప్పుడైనా వీకెండ్స్లో కానీ లేదా హాలిడేస్ ఉన్నాయి కదా సమ్మర్లో, పిల్లలతో కూడా ఇలా చేయించండి యాక్టివిటీ చిన్న చిన్నగా. సో టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ చేసుకోవచ్చు తక్కువ మనీలో. So let's start the video. First onions fry చేసుకోవాలండి. చాప్ చేసుకొని ఫ్రై ఆనియన్స్ లాగా మంచిగా చాప్ చేసుకొని అందులో curry leaves and coriander leaves, కొంచెం గ్రీన్ చిల్లీస్ కట్ చేసుకొని వేసుకోండి. పిల్లలు ఉంటే కొంచెం తక్కువ చేయండి spicy. And turmeric, red chilli powder కొంచెం లిటిల్ బిట్ యాడ్ చేసి మంచిగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత అది స్టవ్ ఆఫ్ చేసేసి కూల్ అవ్వనివ్వండి. కూల్ అయ్యే టైంలో ఇప్పుడు మీరు మైదా పిండి తీసుకొని, గోధుమ పిండితో కూడా చేయొచ్చు అండి, సేమ్ ప్రాసెస్ ఉంటుంది as it is. So first మైదా పిండి మంచిగా నానబెట్టుకొని అది మంచిగా కలుపుకొని ఒక బౌల్లో ఎగ్స్ బాయిల్ చేయండి. సాల్ట్ వేసి వాటర్ వేసి ఎన్ని ఎగ్స్ కావాలో అన్నీ. సో మంచిగా అది బాయిల్ అయ్యే టైంలో ఇప్పుడు నేను ఇక్కడ మైదా పిండి కదా అండి, కొంచెం టైం పడుతుంది. సో 2 వేస్ 2 ప్రాసెస్ చూపిస్తాను నేను ఎలా చేసుకోవాలో. ఫస్ట్ ప్రాసెస్ ఇలా కట్ చేసుకొని మంచిగా ఎంత వీలైతే అంత పెద్దగా చపాతీలాగా చేసి దాన్ని కట్ చేసుకొని 3 స్లైసెస్ లాగా ఇప్పుడు దాన్ని మంచిగా మళ్ళీ స్ప్రెడ్ చేస్తున్నాను. ఇలా ఎందుకు కట్ చేసి చేస్తున్నాను అంటే ఎగ్ పఫ్ ఎలా ఉంటుంది, మన ఎగ్ పఫ్ లేయర్స్ లేయర్స్ లాగా మంచిగా వస్తే ఫ్రై చేసేటప్పుడు మంచిగా క్రిస్పీగా ఉంటుంది, తినేటప్పుడు కూడా బాగుంటుందండి. లేదంటే ముద్దలాగా మొత్తం మంచిగా ఉండదు. అందుకే నేను ఇలా చేస్తున్నాను. కొంచెం ఒక 2 మినిట్స్ ఎక్కువ పడుతుంది కానీ ఈజీగా అయిపోతుందండి. టేస్ట్ బాగుంటుంది, తినేటప్పుడు ఎంజాయ్ చేయొచ్చు. So one more process, another process ఏంటి అంటే చపాతీలాగా అయినా చేసుకున్న తర్వాత హాఫ్లో అలా కర్రీ అండ్ ఎగ్ వేసి ఫోల్డ్ చేసేసి వన్ మోర్ హాఫ్ సైడ్ ఉంటుంది కదా, దాన్ని 2 పార్ట్స్ చేసి ఇలాగా ఎగ్ పఫ్ షేప్లో నేను పెడుతున్నాను, దాన్ని షేప్ ఇస్తున్నాను. ఇలా చేస్తేనే క్రిస్పీ లాగా వస్తుంది, కర్రీ కూడా బయటికి రాదు, బాగుంటుంది. సో ఫ్రై చేసేటప్పుడు చేయాలనుకుంటే ఇలానే చేయండి, ఓవెన్లో అంటే మీ ఇష్టం, ఎలా అయినా చేసుకోవచ్చు. సో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేయండి, అప్పుడే క్రిస్పీగా బాగుంటుంది. సో ఆయిల్ ఎక్కువ ఉంది అంటే ఇలా నేను స్పూన్తో చూపిస్తున్నాను కదా, అలా సైడ్కి ఒక 2 మినిట్స్ పెట్టేయండి. ఇలా పెడితే ఏంటి అంటే ఆయిల్ మొత్తం మళ్ళీ ఎక్సెస్ ఆయిల్ మొత్తం కిందికి వెళ్ళిపోతుంది. సో చూసారా ఎంత బాగుందో. నేను ఒక లాస్ట్కి కర్రీ పఫ్ కూడా చేశాను. ఇలా కొంచెం డెకరేట్ చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టారనుకోండి, రెస్టారెంట్కి వెళ్ళి తినే బదులు ఇంట్లోనే తిన్నట్టు బాగుంటుంది. సో చూసారా ఎంత క్రిస్పీ సౌండ్ వస్తుందో, లేయర్స్ లాగా ఎంత బాగుందో. సో టమాటో కెచప్ లేదా గ్రీన్ చిల్లీ ఏదైనా చట్నీ ఉంటుంది కదా, దాంతో అయినా ఎంజాయ్ చేయండి. సో ఇంకెందుకు లేట్ అండి, మీరందరూ కూడా ట్రై చేసి చెప్పండి, కామెంట్ చేయండి నాకు ఎలా ఉందో. Thanks for watching.